Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ మిథున రాశికి చెందినవారా? మరి మీకు కలిగే నష్టాలేంటి, లాభాలేంటి, సమస్యలేంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. మీరు కానీ మిథున రాశికి చెందిన వారైతే ఎప్పటికీ మీలో సృజనాత్మక కళల పట్ల ప్రశంసలను పొందుతూనే ఉంటారు. అంత గొప్ప ఆలోచన శక్తి మీ సొంతం. ఏది మాట్లాడినా బాహాటంగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేలా కనిపించే మీరు అవసరమైన మేరకే మాట్లాడేలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఎవరితోనైనా సంభాషణ జరిపినప్పుడు దానికి సంబంధించిన చర్చ మొత్తం వారికి అనుకూలంగానే ఉండేలా కనిపిస్తుంది మరియు వారిలో మంచితనం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. వారి ఆలోచన విధానాన్ని తెలుసుకోవడం ఇతరులకు క్లిష్టతరమైన అంశంగానే ఉంటుంది. మానసికంగా చాలా మారుపేరుగా ఉంటారు మరియు ఒక చిన్న నవ్వుతో ఎటువంటి చర్చనైనా తమకు అనుకూలంగా మార్చుకునే నైపుణ్యం కలవారిగా ఉంటారు మిథున రాశి వారు. సంబంధ బాంధవ్యాల విషయంలో మరి మీరు కానీ మిథున రాశి చెందిన వ్యక్తులైతే ఎలా ఉంటారో చూద్దాం. సంబంధ బాంధవ్యాల్లో విశ్వసనీయత కలిగి అంకిత భావం కూడుకొని భావోద్వేగాలకు విలువనిస్తూ సంబంధ బాంధవ్యాల్లో శ్రద్ధ వహించే మిథున రాశి వారు కూడా ఊహించిన విధంగా ఇతర రాశి చక్రాలతో పోల్చినప్పుడు కొన్ని విపరీత సమస్యలు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఆ సమస్యలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఒకటి, స్వీయ సూచన. మిథున రాశి వారు పూర్తిగా వారి వారి సొంత నిర్ణయాలు, నమ్మకాలు, ఎంపికల ప్రకారమే ముందుకు సాగుతూ ఉంటారు. మీరు ఎంతగా వారిని ప్రేమిస్తున్నా సరే వారి నిర్ణయాలు వారి అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. అంతేగాక వారు అధిక మేధా సంపత్తికి కేంద్ర బిందువుగా, తీవ్రమైన ఆలోచన చేసేవారిగా మరియు భావాలను వ్యక్తపరచడంలో చాటిలేని వారిగా ఉంటారు. ఎక్కువగా వీరు తమ ఆలోచనలు రాతపూర్వకంగా తెలుపుటకు సుముఖత వ్యక్తం చేస్తూ ఉంటారు. వారి ఆలోచన సరళిని అనుసరించే నిర్ణయాలు, అభిప్రాయాలు ఉంటాయి. మరిన్ని ప్రణాళికలు చేసినా వారి ఆలోచనలకు భిన్నంగా మాత్రం నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఇతరుల కన్నా తామే మంచి ఆలోచన కలిగి ఉన్నవారిగా భావిస్తూ ఉంటారు. అలా ప్రతి విషయంలో స్వీయ మేధస్సు మీద ఆధారపడడం మూలంగా కొన్నిసార్లు సంబంధాలలో సమస్యలు తలెత్తే అవకాశాలు లేకపోలేదు. క్రమంగా మీరు కోరుకున్న వ్యక్తులు జీవిత భాగస్వాములుగా ఉన్న వారి మనసులో పూర్తి స్థాయిలో స్థానాన్ని సంపాదించలేని వారిగా ఉంటారు. ఇతరుల ఆలోచనలు కూడా విలువ ఇచ్చేలా మానసిక దృక్పథాన్ని అలవర్చుకోవాల్సి ఉంటుంది.
ఇక రెండో సమస్య ఏంటంటే ప్రేమతో ప్రేమలో పడడం. mithuna rasi వారు ప్రేమలో పడినా కూడా ఎటువంటి జీవనశైలి మార్పులను అంగీకరించిన వారిగా ఉంటారు. అనగా తమ తమ జీవితాలు ఎప్పటికీ తమలాగే నిలిచి ఉండాలని కోరుకున్న వారిగా ఉంటారు. క్రమంగా మార్పులను పూర్తి స్థాయిలో అంగీకరించిన వారిగా ఉంటారు. తమ జీవిత భాగస్వామి కూడా తమ యందు ప్రేమను కలిగి ఉండి తమ అభిప్రాయాలకు విలువనిచ్చేలా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. అలా లేనిచో అసంతృప్తికి లోనడమే కాకుండా చిరాకులు పరాకులను చూపిస్తూ ఉంటారు. క్రమంగా కొన్ని సమస్యలను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఇటువంటి మనస్తత్వం మీలో కనిపిస్తే బంధాలు దూరం కాకుండా కొంతమేర సర్దుకుపోయే మనస్తత్వాన్ని అలవర్చుకునేలా ప్రయత్నించాలి. ఇక మూడో సమస్య ఏంటంటే రొటీన్ జీవితంగా ఉంటారు మీరు. వారి ప్రేమ జీవితంలో కూడా తమ శైలిలో మార్పు ఉండకూడదని భావించే మీరు రొటీన్ జీవితాన్ని కూడా ఇష్టపడిన వారుగా ఉంటారు. క్రమంగా ఒక రకమైన మానసిక గందరగోళానికి గురవుతూ ఉంటారు. కానీ తమ ఆలోచన సరళి తమ ప్రేమ జీవితాన్ని ముగింపునిస్తుందేమో అన్న భ్రమలో భయంతో కూడుకొని ఉంటారు. తాము ఎంతగా ప్రేమిస్తున్నారో తమ భాగస్వామి లేదా కుటుంబ సభ్యులు కూడా అదే విధమైన ప్రేమను తిరిగి పంచాలనే కోరికను బలంగా కలిగిన వారుగా ఉంటారు. మరియు రొటీన్ జీవితం భవిష్యత్తు మీద ఆశ లేకుండా చేస్తుందన్న ఆలోచన మీది. ఇక నాలుగో సమస్య ఏంటంటే అసంబద్ధమైన విషయాలు కూడా స్పందిస్తూ ఉంటారు. mithuna rasi వారికి రెండు రకాల మనస్తత్వాలు, వ్యక్తిత్వాలు కలిగిన వారుగా ఉంటారు. కాబట్టి ఇతరుల కన్నా మెరుగైన ఆలోచన చేయగలిగిన వారిగా మరియు చిన్న చిన్న విషయాల పట్ల కూడా పునరాలోచన చేసేవారిలా ఉంటారు. మరియు విశ్లేషణాత్మక అభిప్రాయాలు కలిగిన వారుగా ఉంటారు. ఒక మంచి ఆలోచన పరునిగా తమ సామర్థ్యాలను గుర్తించిన పూర్తి అవగాహన కలిగిన వారుగా ఉంటారు. కానీ ఇతరుల అభిప్రాయాలు మాత్రం పరిగణలోకి తీసుకున్న ఆలోచన చేయరు. ఇటువంటి ఆలోచన ధోరణులు అసంబద్ధమైన సమస్యల గురించి కూడా తీవ్రమైన ఆలోచన చేసేలా ప్రోత్సహిస్తుంది. క్రమంగా మీరు గొడవలు కానీ వాదనలు కానీ కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. తమ అభిప్రాయాలతో ఏకీభించిన వారిని చిన్నపిల్లల మనస్తత్వాలు కలిగిన వారిగా అభిప్రాయాలను ఏర్పరచుకుంటూ ఉంటారు. క్రమంగా సంబంధాలలో కొన్ని భేదాభిప్రాయాలు కలగడం సర్వసాధారణంగా ఉంటుంది. ఇక ఐదో సమస్య ఏంటంటే నివసించే ప్రాంతంలో కూడా ప్రాదేశిక మార్పులు అవసరంగా చూస్తారు. మీరు mithuna rasi వారైతే వారి గది అలంకారం దగ్గర నుండి ప్రతి చిన్న అంశం పట్ల అంతర్గత ఆలోచన చేస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు ప్రత్యేకంగా ఉండడమే కాకుండా ఫలితాలు ఇతరులను ఆశ్చర్యపరిచేలా ఉంటాయి. ఇతరుల నుండి స్వల్ప సహాయం కూడా తీసుకోకుండా వారి సొంత ఆలోచనలపైన ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడంలో వీరి నిర్ణయాత్మక ధోరణులు ప్రతిబింబిస్తూ ఉంటాయి. నిజానికి ఆహ్వానించదగిన విషయమే అయినప్పటికీ వాస్తవ కోణంలో భాగస్వాముల మధ్య చిచ్చు రేపేదిలా ఉంటుంది. తమ నిర్ణయాలలో ఆటంకాన్ని ఎన్నటికీ అంగీకరించిన వారిగా ఉంటారు. తాము చెప్పినట్లుగానే తమకు అనుకూలంగానే తమ నివాస స్థలం కూడా ఉండాలని భావిస్తారు. భాగస్వామి అభిప్రాయాలు కూడా విలువ ఇవ్వాలని గమనించాలి. అది చేయకపోతే మీరు భాగస్వామి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేదంటే అపార్థాలకు, గొడవలకు కారణంగా మిగిలిపోతారు. సో ఫ్రెండ్స్, మరి మీది కానీ mithuna rasi అయితే మీ మనస్తత్వం ఎలా ఉంటుంది? ఒక్కసారి మీ మనస్తత్వం ఉన్నా కూడా మీ గ్రహ బలాన్ని బట్టి మీరు జీవితంలో మార్పులు కోరుకోరు, అలాగే ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. దానివల్ల గొడవలు, అపార్థాలకు తావుతీసే అవకాశాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Thank you thank you for watching.